హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను sweet షాప్కి వెళ్ళానండి, స్వీట్స్ ఏమన్నా తీసుకుందామని. అక్కడ ఒక వెరైటీ sweet చూశానండి. అది చూడంగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది, చాలా బాగుందండి. అందుకే 100 గ్రామ్స్, 100 గ్రాములు తీసుకొచ్చానండి టేస్ట్ చూద్దామని. పావు కేజీ అయితే 300 చెప్పాడు, 100 గ్రాములు 120 చెప్పాడు. ఆ sweet మాత్రం చాలా బాగుందండి. గంపలో డ్రై ఫ్రూట్స్ పెట్టినట్టు చిన్న గంపలో భలే చేశారండి. నేనైతే ఇప్పుడే చూస్తున్నానండి ఈ స్వీట్ని. ఉండాయేమో ఎక్కడైనా తెలియదండి నాకు. నేనైతే ఈ షాప్లో కొత్తగా ఇప్పుడే చూస్తున్నానండి. చాలా టాలెంట్గా చేశారండి, బాగుందండి. ఆ sweet కూడా తిన్నానండి, చాలా టేస్ట్గా ఉంది. నెయ్యి వేసి చేశారు, చిన్న గంపలో డ్రై ఫ్రూట్స్ పెట్టినట్టుంది, అలా చేశారండి. నేనైతే ఇప్పుడే చూస్తున్నానండి. మీరు ఎవరైనా చూసారా ఎక్కడైనా చెప్పండి. దాని పేరు బక్లావాలా అంటండి. sweet షాప్ అతను చెప్పాడు. 2-3 సార్లు అడిగానండి, బక్లావాలా అని చెప్పాడు. మరి అర్థం ఏంటో తెలియదండి, మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి. నాకు నచ్చి తీసుకున్నానండి, బాగుంది టేస్ట్గా కూడా. మీకు ఏమైనా తెలిస్తే ఆ పేరు కానీ ఎక్కడైనా ఉన్నాయేమో, తిన్నారేమో చెప్పండి.